జై గౌడ్ ఉద్యమం కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ప్లీనరీలో ఏడు రాష్ట్రాల అధ్యక్షులు నియమించడం జరిగింది. కులవృత్తి, పాపన్న మహారాజు చరిత్ర, గౌడుల సమస్యలు, వివిధ అంశాలపై చర్చ జరిగింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గౌడల పట్ల, పాపన్న మహారాజ్ చరిత్ర పట్ల వివక్ష చూపించడాన్ని జై గౌడ్ ఉద్యమం జాతీయ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రపంచం గుర్తించి, కేంబ్రిడ్ యూనివర్సిటీ చరిత్ర రాసి, విక్టోరియల్ ఆల్బర్ట్ మ్యూజియంలో పాపన్న విగ్రహాన్ని పెట్టినప్పటికీ భారతదేశంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం పాపన్న చరిత్రను పట్టించుకోకపోవడం, రాష్ట్రాల్లో పాపన్న చరిత్రను పాఠ్యాంశంగా పెట్టకపోవడం, భారతదేశ వ్యాప్తంగా ఉన్న 12 కోట్ల మంది గౌడుల పట్ల అగ్రకుల పార్టీలు వివక్ష చూపిస్తున్నాయని వక్తలు తెలిపారు. భవిష్యత్తులో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా తెలుపుతూ, భవిష్యత్తులో గౌడుల అభివృద్ధి, ఐక్యత, రాజకీయ అవకాశాలపై సుదీర్ఘంగా పోరాటం చేసి, కులాన్ని చట్టసభల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ, గౌడుల సమస్యలు పరిష్కరించే దిశగా పోరాటం చేయాలని జై గౌడ్ జాతీయ కమిటీ తీర్మానించింది. ఈ సందర్భంగా నూతనంగా జరిగిన రాష్ట్ర అధ్యక్షుల ఎంపిక ఏకగ్రీవంగా జరిగింది. యాస్టరిస్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ గారు, యాస్టరిస్క్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా గుండ్రాతి నారాయణ గౌడ్ గారు, యాస్టరిస్క్ మహారాష్ట్ర అధ్యక్షుడిగా నారాయణరావు గౌడ్ సిల్వేరు గారు, యాస్టరిస్క్ ఛత్తీస్గఢ్ రాష్ట్ర అధ్యక్షులుగా దీపక్ గౌడ్ జైస్వాల్, యాస్టరిస్క్ మధ్యప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా మారోతురావు గౌడ్, యాస్టరిస్క్ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా గాదగోని విమల గౌడ్, యాస్టరిస్క్ ప్రధాన కార్యదర్శిగా స్వప్న గౌడ్, మహిళా విభాగం రాష్ట్ర నాయకులుగా యాస్టరిస్క్ ప్రగతి గౌడ్, యాస్టరిస్క్ అనురాధ గౌడ్, యాస్టరిస్క్ జై గౌడ్ ఉద్యమం జాతీయ ఉపాధ్యక్షులుగా శేషగాని నరేష్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర కమిటీలో తాళ్ల శ్రీనివాస్ గౌడ్ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మునుకుంట్ల శ్రీనివాస్ గౌడ్, యాస్టరిస్క్ యూత్ రాష్ట్ర అధ్యక్షుడుగా బొమ్మగాని శంకర్ గౌడ్, రాష్ట్ర అధికార ప్రతినిధులుగా అంకెన గారి నాగరాజు గౌడ్, అంకెన గారి శ్రీనివాస్ గౌడ్, కట్కూరి వెంకటరమణ గౌడ్, యాగండ్ల శ్రీనివాస్ గౌడ్, బీస్ వెంకటేష్ గౌడ్, వెంకట స్వామి గౌడ్, దత్తాత్రేయ గౌడ్, రఘునాథ్ గౌడ్, రంగోల మురళి గౌడ్, వీరా గౌడ్, దుర్గం శ్రీనివాస్ గౌడ్, గుణగంటి సైదులు గౌడ్, తిరుపతి గౌడ్, ఆవలు దొడ్డి అశోక్ గౌడ్, రాకేష్ గౌడ్, కుక్కడపు సైదులు గౌడ్, వెంకటరమణ గౌడ్, కేశగాని నాగేశ్వరరావు గౌడ్, సోమగారి నరసింహ గౌడ్, ఏదుల ఈశ్వర్ గౌడ్, సుదర్శన్ గౌడ్ దగడాల, చుక్కా వెంకటరమణ గౌడ్, సురగొని వెంకటస్వామి గౌడ్, గుర్రం విఠల్ గౌడ్, భార్గవ్ గౌడ్, శశికళ గౌడ్, జ్యోతి గౌడ్, పల్సర్ రామన్ గౌడ్, దంతూరి శ్రీనివాస్ గౌడ్, పులిందర్ గౌడ్, మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, విఠల్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, మిట్టు గౌడ్, మహారాష్ట్ర యూత్ అధ్యక్షులు భరత గౌడ్, తిరుపతి గౌడ్ తదితరులు రాష్ట్ర కమిటీలో బాధ్యతలు తీసుకున్నారు.
మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ నుంచి రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణలో భాగంగా సర్దార్ పాపన్న మహారాజ్ చరిత్ర ప్రపంచవ్యాప్తం చేయడం కోసం జైగౌడ్ ఉద్యమం గత 16 సంవత్సరాలుగా పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పాపన్న జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ప్రభుత్వం కూడా అధికారికంగా తెలంగాణలో జయంతి వర్ధంతులు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాపన్న చరిత్రను సిబిఎస్ఈ సిలబస్లో పెట్టాలి. పాపన్నకు సంబంధించి కేంద్ర టూరిజం దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకొని టూరిజంగా డెవలప్ చేయాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పాపన్న మహారాజు పేరు పెట్టాలనే డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏకం చేసి పోరాటం చేయడానికి ఇలా జైగౌడ్ ఉద్యమం కార్యాచరణ రూపొందించింది. అన్ని పార్టీలకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచం గుర్తించినటువంటి వీరుడు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ పుస్తకం రాసింది, లండన్ విక్టోరియా మ్యూజియం ఆయన శిలా ఫలకం పెట్టినప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పాపన్నకు జరిగినటువంటి అది దానిపై తక్షణమే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. బిఫోరు ఎంపీ ఎలక్షన్లకు ముందే దీని మీద ఒక స్పష్టమైనటువంటి చేయాలి. అందులోటి ఇప్పుడు జనగాం జిల్లాకు పేరు పెడతామని మేనిఫెస్టోలో పెట్టిర్రు. దాన్ని తక్షణమే పెట్టి అది కూడా చిత్తశుద్ధి నిరూపించుకోవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైనా కానీ గౌడుల్ని, గీత కార్మికుల్ని వేధిస్తూ ఉన్నాయి. మమ్మల్ని ముందుకు పోకోకుండా చేస్తూ ఉన్నారు. కల్లు వృత్తిని జాగృతం చేయడం కోసం, వృత్తిని కాపాడడం కోసం మేము హైదరాబాద్ చుట్టుపక్కల 500 ఎకరాల్లో తాటి ఈత వనాలు పెంచుకోవడానికి కూడా అడిగినాం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా స్పందించడం లేదు. వాటిపై కూడా గీత కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తక్షణమే స్పందించాలని కూడా డిమాండ్ చేస్తూ, ఇక్కడ మనం గతంలో 3 కోట్లు రిలీజ్ చేసి పాపన్న మహారాజు విగ్రహం పెట్టడానికి ట్యాంక్ బండ్ దగ్గర ఒక జీవో రిలీజ్ అయింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఆ జీవో ప్రకారం ఆ 3 కోట్లు రిలీజ్ చేసి పెద్ద ఎత్తున పాపన్న విగ్రహాన్ని పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి నరేంద్ర మోడీ కూడా బిఫోర్ ఎలక్షనే ఏదైనా ప్రకటన చేసి కేంద్ర ప్రభుత్వం మరి గౌడుల పట్ల ఎటువంటి నిర్ణయాన్ని చేస్తుందో కూడా మాకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. గతంలో వేసినటువంటి ఎన్వలప్ పాపన్నది అది కరెక్ట్ కాదు. స్టాంప్ పేపర్గా వేస్తేనే పాపన్నకు సరైనటువంటి గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి దాన్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వం చేసి ఎలక్షన్కు రావాలి. ఇలా దాదాపు 46 లక్షల గౌడ జనాభా కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రం, 42 లక్షల జనాభా కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, 12 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశంలో మరి గౌడుల పాత్ర, గౌడులకు సంబంధించిన దానిపై ప్రభుత్వ వైఖరి కూడా మాకు స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యాచరణ భవిష్యత్ ప్రణాళికని మేము త్వరలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని చిట్టుబొమ్మ కిషోర్ గౌడ్. ఈరోజు జాతీయ ప్లీనరీలో 6-7 రాష్ట్రాల నూతన కమిటీలను ఏర్పాటు చేసుకుని మరి పాపన్న చరిత్రని రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా వెళ్ళే విధంగా ప్రణాళికను తయారు చేసుకున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాపన్నని ఇంకా వెలుగులోకి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి మరి అన్ని రాష్ట్రాల తరపున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
जयगढ़ उद्यमम महाराष्ट्र स्टेट प्रेसिडेंट मैं नारायण गौड़ सिल्लेवार आज यहाँ पे जयगौड़ उद्यमम की जो सभा आयोजित की गई, इस सभा के अंदर में ऑल ओवर इंडिया के स्टेट प्रेसिडेंट की नियुक्ति की गई। इस माध्यम से आज तेलंगाना और आंध्र प्रदेश के अंदर जिस तरीके से सरदार सर्वाई पापन्ना गौड़ महाराज की जयंती होती है, उसी तरह से पूरे भारत देश में होना चाहिए और उनका जो स्टैचू है, उनका जो पुतला है, ये सेंट्रल लेवल पर लगना चाहिए, ऐसी हमारी डिमांड है। और नरेंद्र मोदी जी से हमारी विनती रहेगी कि जैसे उन्होंने यहाँ तेलंगाना के अंदर में यहाँ पे लगाए गए हैं, उसी धरती पे सीबीआई के सिलेबस के अंदर में भी उनका जो स्टोरी है, हिस्ट्री है, ये देना चाहिए, ऐसी हम लोगों की डिमांड रहेंगी। और नेक्स्ट हमारा पूरा सेंट्रल दिल्ली के अंदर में इसका भव्य मीटिंग रहेगा और भव्य मीटिंग के अंदर में हर स्टेट से हर आजी माजी और सभी मिनिस्टर लोगों को समाज के बुलाया जाएगा और उनसे हमारी ये डिमांड रहेगी कि सरदार सर्वाई पापन्ना महाराज का बहुत बड़ा स्मारक बनना चाहिए और सेंट्रल लेवल पे सिलेबस में उनकी हिस्ट्री आनी चाहिए, यही हमारी डिमांड रहेगी।
జై గౌడ్ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు ఎన్నుకోబడిన జై గౌడ్ ఉద్యమం వ్యవస్థాపక అధ్యక్షులు వట్టికూటి రామారావు గౌడ్ గారి ఆదేశాలకు అనుగుణంగా మేము పనిచేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగా గౌళ్ళ విషయాల మేము ముందుండి ప్రభుత్వాలను నిలదీసి గౌళ్ళకు ఉన్నతి కొరకు పాటుపడడానికి ఇక్కడికి ఈ కార్యక్రమం చేయబడింది. ఇది అన్నగారి పిలుపు కొరకు పిలుపు ఇచ్చిన ఏ పిలుపు ఇచ్చినా కానీ గౌడ జాతి కొరకు దానికి ముందుండి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
జిల్లా అధ్యక్షురాలు విమలా గౌడ్. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధనకై మన జైగౌడ్ ఉద్యమం ఎల్లవేళ కృషి చేస్తుంది. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధనకై మరియు జాతీయ అధ్యక్షుడు మా జైగౌడ ఉద్యమం వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో మా డిమాండ్స్ నెరవేరే వరకు ఈ ఆశయ సాధన కొరకు మేము కృషి చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా తరపు నుంచి కూడా జై గౌడ్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధించే దిశగా కృషి చేస్తానని ఈ పదవిని నాకు అప్పచెప్పడమైంది. ఇందుకు వ్యతిరేకంగా నేను ప్రవర్తించినచో సంఘ నియమాల ప్రకారం నేను బాధ్యుడను. జై గౌడ్ ఉద్యమం వర్ధిల్లాలి. ప్రతిజ్ఞ. బ్రహ్మ నుంచి పుట్టిన కౌండిన్య గోత్రంతో శివపుత్రుడైన కంఠమహేశ్వరుడే దైవంగా పార్వతీ ఎల్లమ్మ తల్లి దీవెనలతో బహుజన సర్దార్ పాపన్న వారసులుగా గౌడ అమరవీరుల ఆశయ స్ఫూర్తితో గౌడ జాతి.